Kazakhstan విమాన ప్రమాదం ఇప్పుడు కొత్త అనుమానాలను రేకెత్తిస్తుంది. పక్షుల గుంపు ఢీకొట్టడంతో విమానాన్ని పైలట్ ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేస్తున్న సమయంలో ప్రమాదానికి గురైనట్లు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. అయితే కూలిన విమానంపై రంధ్రాలు ఉండడంతో విమానంపై దాడి జరిగిందనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. విమానం కూలిపోవడానికి కారణం రష్యానే అంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఉక్రెయిన్పై రష్యా దాడి చేస్తున్న సమయంలోనే విమానం దాడికి గురైనట్లు తెలుస్తుంది.
కజకిస్తాన్ విమాన ప్రమాదం తీవ్ర విషాదం నెలకొంది. పక్షి ఢీకొనడంతో విమానం కుప్పకూలిన ఘటనలో మంటలు చెలరేగి దాదాపు ముప్పై ఎనిమిది మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. అయితే విమాన ప్రమాదానికి రష్యానే కారణమని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అజర్బైజాన్ ఎయిర్లైన్స్కు చెందిన J two eight two four three విమానం అరవై రెండు మంది ప్రయాణికులు, ఐదుగురు సిబ్బందితో రష్యాకు బయలుదేరగా మధ్యలో ప్రమాదానికి గురైంది. అజర్బైజాన్ రాజధాని బాకు సిటీ నుంచి విమానం రష్యాలోని నార్త్ కాకసున్న గ్రాజ్నీ నగరానికి బయలుదేరింది. అయితే గ్రాజ్నీలో ల్యాండింగ్ చేసే పరిస్థితి లేకపోవడంతో విమానాన్ని దారి మళ్లించారు. ఈ క్రమంలో అక్టౌకు వెళుతున్న సమయంలో విమానం కూలిపోయింది. అయితే ఈ విమాన ప్రమాదానికి పక్షి ఢీకొనడమే కారణమని పలువురు చెబుతున్నారు. అదే సమయంలో రష్యా దాడి కారణంగానే విమాన ప్రమాదం జరిగిందని మరికొందరు కొన్ని వీడియోలను షేర్ చేస్తున్నారు. ప్రమాదానికి గురైన విమానం బాడీపై పలుచోట్ల అనుమానాస్పద రంధ్రాలు ఉన్నాయి. దాడులు జరిగితేనే రంధ్రాలు ఏర్పడినట్టుగా కనిపిస్తుంది. కానీ పక్షి ఢీకొడితే విమానంపై రంధ్రాలు ఎందుకు ఏర్పడతాయనేది అనుమానం రేకెత్తిస్తోంది. అయితే ఉక్రెయిన్పై రష్యా దాడులు చేస్తున్న సమయంలోనే ఈ విమానంపై దాడి జరిగిందని పలువురు నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. రష్యా సైన్యం దాడి చేస్తున్న సమయంలోనే విమానంపై దాడి జరిగిందని, దీంతో ఇంజిన్లో టెక్నికల్ సమస్యల కారణంగా పైలట్ అత్యవసర ల్యాండింగ్ కోరి ఉంటారని అనుమానిస్తున్నారు. ఇక విమానం రాడార్ దిశను చూసినప్పుడు విమానం మొదట రిపబ్లిక్ ఆఫ్ డాగెస్తాన్ మీదుగా వెళ్తోంది. తర్వాత ట్రాకర్ నుండి అదృశ్యమైందని చెబుతున్నారు. రష్యా ఉక్రెయిన్ మధ్య దాడులు జరుగుతున్న సమయంలో విమానాన్ని కీవ్కు చెందిన డ్రోన్గా భావించడం వల్లే ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ కూల్చివేసినట్లు అనుమానిస్తున్నారు. ఉక్రెయిన్ డ్రోన్ దాడులను రష్యా తిప్పికొడుతున్న సమయంలోనే పైలట్ అప్రమత్తమై ఓ కాల్ పంపించారని అక్కడి మీడియా సంస్థల కథనాలు పేర్కొన్నాయి. అయితే ఈ కథనాలపై కజకిస్తాన్ డిప్యూటీ ప్రధానిని మీడియా ప్రశ్నించగా ఆయన దీనిపై స్పందించేందుకు నిరాకరించారు.
మరోవైపు కజకిస్తాన్లో జరిగిన విమాన ప్రమాదానికి తామే కారణమని జరుగుతున్న ఊహాజనిత ప్రచారాన్ని రష్యా ఖండించింది. విమాన ప్రమాదంపై ఊహాగానాలు ఆపాలని కోరింది. ప్రమాదంపై విచారణ పూర్తయ్యేదాకా ప్రమాదానికి గల కారణాలపై ఊహాగానాలు ప్రచారం చేయడం సరికాదని రష్యా ప్రభుత్వ అధికార ప్రతినిధి దిమిత్రి పెస్కోవ్ మీడియాతో మాట్లాడారు. హితవు పలికారు. అజర్బైజాన్ ఎయిర్లైన్స్కు చెందిన విమానం కుప్పకూలడానికి రష్యా ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థే కారణమన్న అజర్బైజాన్ మీడియాలో కథనాలు ప్రచురితమవడంపై రష్యా స్పందించింది. ఇదిలా ఉండగా ఈ ప్రమాదం జరిగే సమయంలో విమానంలోని ఓ ప్రయాణికుడు తీసిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రమాదం సమయంలో భయాందోళనకు గురైన ప్రయాణికుల హాహాకారాలు వీడియోలో వినిపిస్తున్నాయి. విమానం కూలిన అనంతరం ప్రయాణికులు చెల్లాచెదురుగా పడి ఉన్న దృశ్యాలు కనిపించాయి. ఈ ప్రమాదం నుంచి ముప్పై రెండు మంది ప్రాణాలతో బయటపడ్డారు. ఈ ఘటనపై స్పందించిన అజర్బైజాన్ అధ్యక్షుడు ఇల్హామ్ అలియేవ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదం నేపథ్యంలో గురువారం జాతీయ సంతాప దినంగా ప్రకటించారు.